Hello friends, welcome back to our channel. ఇటీవల భారత ప్రభుత్వం తీసుకున్న ఓ కీలక నిర్ణయం దేశీయ పరిశ్రమలకు కొత్త ఊపునిస్తోంది. చైనా మరియు తైవాన్ దేశాల నుంచి దిగుమతి అయ్యే ప్లాస్టిక్ ప్రాసెసింగ్ మిషన్లపై భారీగా దిగుమతి సుంకాన్ని విధించాలని కేంద్రం నిర్ణయించింది. ఈ నిర్ణయం వ్యాపార రంగంలో తీవ్ర చర్చనీయాంశంగా మారుతోంది. దీని వెనుక ఉన్న కారణాలు, దీని ప్రభావాలు మరియు భారతదేశ పరిశ్రమల భవిష్యత్తుపై ఇది కలిగించే మార్పులను విశ్లేషిద్దాం. ప్రస్తుతం దేశంలో ప్లాస్టిక్ ఉత్పత్తి మరియు ప్రాసెసింగ్ రంగం వేగంగా అభివృద్ధి చెందుతోంది. ఈ రంగంలో చిన్న, మధ్య తరహా పరిశ్రమలు ఎక్కువగా ఉన్నాయి. కానీ ఈ పరిశ్రమలకు కావలసిన యంత్రాలు పెద్దగా దేశంలో తయారవడం లేదనే విషయాన్ని గమనించాలి. చాలా కంపెనీలు చైనా, తైవాన్ వంటి దేశాల నుంచి తక్కువ ధరకు యంత్రాలను దిగుమతి చేసుకుంటూ వచ్చాయి. అవి అత్యాధునిక టెక్నాలజీతో తక్కువ ధరలో లభించడం వల్ల భారతీయ కంపెనీలు వాటినే ఎక్కువగా కొనుగోలు చేస్తూ ఉన్నాయి. మన దేశంలో ప్లాస్టిక్ ప్రాసెసింగ్ మిషన్లు తయారు చేసే దేశీయ కంపెనీలపై తీవ్ర ప్రభావం చూపించింది. దేశీయ తయారీదారులు తాము చేసే యంత్రాలను విక్రయించలేక నష్టాల్లోకి వెళ్లిపోయారు. దిగుమతి వస్తుండటంతో వాటితో పోటీపడి అమ్మటం అసాధ్యమైంది. దీనివల్ల పరిశ్రమల మూసివేతలు, ఉద్యోగాల కోతలు వంటి సమస్యలు తలెత్తాయి. ఈ పరిస్థితిని గమనించిన భారత ప్రభుత్వం ఓ శక్తివంతమైన నిర్ణయం తీసుకుంది. చైనా మరియు తైవాన్ నుంచి దిగుమతి అయ్యే ప్లాస్టిక్ ప్రాసెసింగ్ మిషన్లపై ఇరవై ఐదు శాతం వరకు దిగుమతి సుంకాన్ని విధించింది. దీనివల్ల విదేశీ యంత్రాల ధర పెరుగుతోంది. ఇది దేశీయ పరిశ్రమలకు కలిసి వచ్చే నిర్ణయంగా భావించవచ్చు. ఈ విధంగా ధర పెరిగిపోవడం వల్ల కంపెనీలు ఇక విదేశాల వైపు కన్నెత్తి చూడకుండా దేశీయంగా తయారయ్యే యంత్రాలపైనే ఆధారపడతాయి. దీనివల్ల మన దేశంలో తయారీ రంగానికి మద్దతు పెరుగుతోంది. ఉత్పత్తులపై ఆధారపడే చిన్న పరిశ్రమలు తిరిగి బలోపేతమవుతాయి. దేశీయ పరిశ్రమలు అభివృద్ధి చెందడం వలన మరిన్ని ఉద్యోగ అవకాశాలు కూడా ఏర్పడతాయి. ఈ నిర్ణయం ఆత్మనిర్భర్ భారత్ అంటే స్వావలంబన దిశగా ఒక పెద్ద అడుగుగా చెప్పాలి. ద్రవ్య వా ద్రవ్య ప్రవాహం. ఇంతకు ముందు మనం విదేశీ యంత్రాలను దిగుమతి చేసుకోవడానికి వేల కోట్ల రూపాయలు విదేశాలకు చెల్లించేవాళ్ళం. ఇప్పుడు దేశీయంగా కొనుగోలు చేస్తే ఆ డబ్బు మన దేశంలోనే తిరుగుతుంది. ఇది దేశ ఆర్థిక వ్యవస్థకు ఎంతగానో మేలు చేస్తుంది. కాబట్టి దీనివలన తాత్కాలికంగా కొన్ని కంపెనీలకు భారంగా అనిపించినా దీర్ఘకాలికంగా చూస్తే ఇది దేశానికి ఎంతో మేలు చేసే నిర్ణయం. పరిశ్రమలను ప్రోత్సహించడమే కాకుండా ఉపాధి అవకాశాలను సృష్టించడం, విదేశాలపై ఆధారాన్ని తగ్గించడం, దేశీయ అభివృద్ధిని బలోపేతం చేయడం వంటి పలు లక్ష్యాలను ఈ ఒక్క నిర్ణయమే చేకూరింది. రంగాల్లో ఇలాంటి దేశీయ పరిశ్రమలకు మద్దతుగా నిర్ణయాలు తీసుకుంటే దేశం పూర్తిగా ఆత్మనిర్భర్ దిశగా ముందుకు వెళుతుంది. చైనా, తైవాన్ వంటి దేశాలపై ఆధారపడే వ్యవస్థను తగ్గించాలని ఈ చర్య వెనుక ఉన్న అసలైన ఉద్దేశ్యం. ఇది ఒక స్వచ్ఛమైన, స్వాభిమాన భరితమైన భారత నిర్మాణానికి సన్నాహకమని చెప్పాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.